ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ JC బ్రదర్స్ వాళ్ళకి నేను లీగల్ అడ్వైజర్గా ఉండడం అని మీకు అందరికీ తెలిసిందే. కానీ ప్రొఫెషన్ అది నా వృత్తి మటుకే అనమాట. అంటే వాళ్ళు చేసే ప్రతి పని నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే అడుగడుగునా అభివృద్ధికి అడ్డుపడడం, తర్వాత ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టమని చెప్పేసి నన్ను ఇది చేయడంతో నా మనస్సాక్షిని చంపుకొని అక్కడ పనిచేయలేక నేనైతే ఆ పార్టీ వదిలేసి వాళ్ళ దగ్గర కూడా వదిలేసి నేను పరిణామం. ఇంకొక విషయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవడైనా సరే ఎవడైనా సరే నన్ను కెలికే ప్రయత్నం చేస్తే మటుకు వాని జీవితం అంతటితో నేను నా శక్తి ఏంటో నీకు తెలుసు, అవతల వాళ్ళకి చెప్తున్నాను, వార్నింగ్ ఇది, హెచ్చరిక అనుకోండి, ఇంకేమని అనుకోండి, నేను చెప్పడం అయితే అది. నన్ను కెలికితే ఒక్కడు కూడా భూమి మీద ఉండడు. మళ్ళీ రాసుకోండి, బెదిరించిన రాసుకోండి, ఏమైనా రాసుకోండి, మర్యాదగా ఉంటాను. నా గురించి ఒక్క మాట ఎవడన్నా సరే తెలుగుదేశం పార్టీ వాడు పేలినా సరే నా శక్తి ఏంటో చూపిస్తాను, నా పవర్ వాళ్ళకు కూడా తెలుసు, చేసే పని చేస్తాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అక్కడ జరిగే ప్రతి ప్రెస్ మీట్కి రిప్లై నా నుంచే ఉంటుంది. దయచేసి విలేకరులంతా గమనించండి సోదరులు, అక్కడ ఏదైనా జరగని ఏ మాటను రాని రిప్లై నా నుంచే ఉంటుంది. ఇక్కడే ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాను, రిప్లై ఇస్తాను.
చూడండి, కూర్చోబెట్టిన ప్లీజ్.
నమస్కారం.
చూడండి, కూర్చోబెట్టిన ప్లీజ్.
నమస్కారం.
చూడండి, కూర్చోబెట్టిన ప్లీజ్.
నమస్కారం.